నమస్కారం. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత భారత రాజకీయాల్లో అంతా మారిపోయింది కదూ?
అవునండి, పూర్తిగా.
బీజేపీకి సొంతంగా మెజారిటీ రాలేదు. దాంతో ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం నడుస్తోంది.
నిజమే.
మరి ఈ కొత్త రాజకీయాల్లో ప్రధాని మోడీ, ఏపీ మంత్రి నారా లోకేష్ మధ్య ఏదో ఒక ప్రత్యేకమైన సాన్నిధ్యం కనిపిస్తోంది.
అవును, అది అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
దీని వెనుక అసలు కథ ఏంటి? దీని గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది ఊరికే పైకి కనిపించే పరిచయం కాదు. దీని వెనుక కొన్ని స్పష్టమైన రాజకీయ వ్యూహాలున్నాయని జర్నలిస్ట్ పెద్దాడ నవీన్ గారు రేపటి కోసం పత్రికల్లో విశ్లేషించారు.
ఓ, పెద్దాడ నవీన్ విశ్లేషణ అయితే ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, ఆయన విశ్లేషణ ఆధారంగానే మనం ఈరోజు అంటే మారుతున్న కేంద్ర రాష్ట్ర సంబంధాలు, సంకీర్ణ రాజకీయాల అవసరాలు, ఇంకా ముఖ్యంగా రాష్ట్రాల్లోని యువనాయకులతో మోదీ ఎలా వ్యవహరిస్తున్నాడన్నది చూద్దాం.
సరే, ముందుగా అసలు ఈ పరిస్థితి ఎలా వచ్చింది అంటే ఎన్నికల ఫలితాలు ఈ సమీకరణాలకు ఎలా దారితీశాయి?
అంటే చూడండి, బీజేపీ 240 సీట్ల దగ్గరే ఆగింది కదా.
అవును.
ప్రభుత్వ ఏర్పాటుకు మిత్రపక్షాల మీద ఆధారపడాల్సి వచ్చింది.
ముఖ్యంగా టీడీపీ మీద.
సరిగ్గా. టీడీపీకి 16 ఎంపీలున్నారు. వాళ్లు ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీ అయ్యారు.
పూర్ణంతాన్.
దాంతో ప్రభుత్వ మనుగడకు చంద్రబాబునాయుడు, ఇంకా భవిష్యత్ నేతగా చూస్తున్న లోకేష్ల మద్దతు అది తప్పనిసరి అయింది. ఇది సంకీర్ణ రాజకీయాల్లో ఒక అనివార్యతనమాట.
అయితే ఇప్పుడు లోకేష్ పట్ల మోదీ చూపిస్తున్న ఈ శ్రద్ధ, ఈ ఆసక్తి అంతా కేవలం ఈ రాజకీయ అవసరం వల్లేనా? లేక మీరన్నట్టు పెద్దాడ నవీన్ చెప్పినట్లు ఇంకేదైనా కారణముందా? లోకేష్ విధానాలేమైనా?
రెండూ ఉన్నాయండి. అంటే రాజకీయ అవసరం ఖచ్చితంగా ఉంది, అది కాదనలేం. కానీ లోకేష్ రాజకీయ విధానాలు కూడా మోదీకి నచ్చుండొచ్చు.
ఉదాహరణకి?
ఆయన టెక్నాలజీ మీద, పెట్టుబడుల మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం.
అవును, అది గమనించాం.
అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆయన డబల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ అని పోల్చడం. అంటే రెండూ ఒకే కూటమి అయితే అభివృద్ధి వేగంగా ఉంటుందని చెప్పడం.
ఆ మాట బాగా వాడుతున్నారు కదా.
అవును, ఇవన్నీ మోదీ ఆలోచనలకు, ముఖ్యంగా ఆయన వికసిత భారత్ లక్ష్యానికి దగ్గరగా ఉన్నాయని ఆయన భావించుండవచ్చు.
కర్నూలు సభలో లోకేష్ను దగ్గరకు పిలిచారు కూడా.
అవును, అది కూడా ఈ వ్యూహాత్మక ప్రాధాన్యతను సూచిస్తుందనే అనుకోవాలి.
ఓ, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఈ ధోరణి, ఈ ప్రాధాన్యత కేవలం లోకేష్ వరకేనా? లేక ఇది మోదీ పెద్ద వ్యూహంలో భాగమా? ఇతర మిత్రపక్షాల వారసుల విషయంలో కూడా ఇలాగే ఉందా?
ఇది ఒక విస్తృత వ్యూహంలో భాగమేనని అనిపిస్తోంది.
అలాగా?
అవును, మిత్రపక్షాల్లోని తర్వాతి తరం నాయకులను, అంటే నెక్స్ట్ జనరేషన్ లీడర్స్ని గుర్తించి ప్రోత్సహించడం.
దీని ద్వారా కూటమిని బలోపేతం చేసుకోవాలనే ఆలోచన కావచ్చు.
ఉదాహరణలున్నాయా?
ఉన్నాయి కదా. బీహార్లో చిరాగ్ పాస్వాన్, ఆయనకు 5 ఎంపీలున్నారు. యూపీలో జయంత్ చౌదరి, 2 ఎంపీలు. ఇలాంటి యువ నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
నిజమే.
కానీ ప్రభుత్వ స్థిరత్వానికి టీడీపీకి ఉన్న 16 మంది ఎంపీల బలం చాలా ఎక్కువ. అందుకే లోకేష్కు దొరుకుతున్న ప్రాధాన్యత ఇంకాస్త ఎక్కువగా కనిపిస్తోందనమాట.
అంటే మొత్తం మీద ఈ బంధం వెనక చాలా స్పష్టమైన రాజకీయ లెక్కలు, అవసరాలు ఉన్నాయన్నమాట. ఒక రకంగా ఇది విన్ విన్ సిచ్యువేషన్ లాంటిదా?
నిస్సందేహంగా. ఖచ్చితంగా ఇది పరస్పర ప్రయోజనం కోసమే.
ఎలాగా?
చూడండి, ప్రభుత్వ స్థిరత్వానికి మోదీకి టీడీపీ మద్దతు కావాలి.
అవును.
అలాగే లోకేష్కు జాతీయ స్థాయిలో గుర్తింపు రావడానికి, కేంద్ర సహకారంతో రాష్ట్రానికి మేలు చేయడానికి మోదీతో ఈ సాన్నిహిత్యం అవసరం.
పెద్దాడ నవీన్ విశ్లేషణలో కూడా ఇదే ఉందా?
అవును, ఆయన అదే సూచించారు. అంటే ఇది అభివృద్ధి రాజకీయాలు చేసే వారసులకు తన మద్దతు ఉంటుందని మోదీ ఇతర ప్రాంతీయ పార్టీలకు ఇస్తున్న ఒక సిగ్నల్ కూడా కావచ్చు అని.
అంటే మారుతున్న కేంద్ర రాష్ట్ర సంబంధాలకు ఇదొక నిదర్శనం అంటారా, సంకీర్ణ ధర్మం ప్రకారం?
ఖచ్చితంగా. కొత్త కేంద్ర రాష్ట్ర సంబంధాల డైనమిక్స్ ఇవి.
మొత్తం మీద చూస్తే మోదీ లోకేష్ల మధ్య ఈ సాన్నిహిత్యం వెనుక సంకీర్ణ రాజకీయాల అవసరాలు, భవిష్యత్ నాయకత్వ వ్యూహాలు, కొత్త కేంద్ర రాష్ట్ర సంబంధాలు, పరస్పర ప్రయోజనాలు ఇవన్నీ ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతోంది.
అవునండి, ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం కాదు.
మారుతున్న భారత రాజకీయాలకిది అద్దం పడుతుంది.
నిజమే. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలుంది.
ఏమిటది?
రాజకీయ అవసరాలు, ఈ సంకీర్ణ ధర్మం కోసం ఏర్పడుతున్న ఇలాంటి వ్యూహాత్మక బంధాలు, ఇవి లాంగ్ రన్లో, అంటే దీర్ఘకాలంలో ప్రాంతీయ పార్టీల స్వయం ప్రతిపత్తిని ఎలా ప్రభావితం చేస్తాయి?
అది కీలకమైన ప్రశ్న.
అలాగే వాటి భవిష్యత్ నాయకత్వాన్ని, కేంద్ర రాజకీయాలను ఎంతవరకు ఎలా మారుస్తాయి? ఇది భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.
ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. సరే, ఈనాటి విశ్లేషణకు ధన్యవాదాలు.
మీకు కూడా.
క్వీకు వడ.